హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, సమ్మర్ వచ్చేసింది కదా. సమ్మర్ వస్తే చాలు చాలామంది వడియాలు పెడుతూ ఉంటారు. వడియాలు పెట్టాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలాగే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని అందులో 1 గ్లాస్ రైస్ అయితే వేసుకోండి. మీ ఇష్టం, మీరు ఎన్ని చేయాలనుకుంటే అన్ని రైస్ అయితే నానబెట్టుకోవాలి. నేను ఒక గ్లాస్ రైస్ అయితే నైట్ నానబెట్టుకున్నాను. ఒక 6 అవర్స్ ముందైనా నానబెట్టుకోవాలండి. ఇంకోటి ఏంటంటే, ఈ వడియాలకి ఎండలో ఆరబెట్టే పని కూడా ఉండదు. ఫ్యాన్ కింద క్లాత్ పైన ఆరబెట్టుకున్నా ఈజీగా ఆరిపోతాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న రైస్ని అయితే అందులో వేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ అయితే ఆ రైస్ని బాగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం నైట్ నానబెడతాం కదా, రైస్ కొంచెం పులుస్తాయి. అందుకే మనం ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. మనం నానబెట్టుకున్న రైస్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఉంది.
మనం ఏ గ్లాస్తో రైస్ నానబెట్టుకున్నామో అదే గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోవాలండి, ఒకేసారి వేయకుండా. మనకి పిండి అనేది చాలా స్మూత్గా ఉండాలి, అందుకే జ్యూస్ స్ట్రైనర్తో ఇలా అయితే చేసుకోవాలి. ఈ పిండిలోనే 1 టేబుల్ స్పూన్ మైదా పిండి అయితే వేసుకోవాలి. ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళు మైదా పిండి అయితే వేసుకోండి, చాలా స్మూత్గా వస్తాయి. ఫస్ట్ అయితే ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే పండుమిర్చి ఒకటికి సన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ విధంగా ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ అయితే వేసుకోవాలి. దానిపైన ఇలా క్లాత్ అయితే కట్టుకోవాలండి. టైట్గా కట్టుకోవాలి, లేకపోతే వడియాలు మంచిగా రావు. నేను కట్టేటప్పుడు కొంచెం లూజ్గానే కట్టేశానండి, అందుకే మీకు చెప్తున్నాను. ఈ విధంగా కట్టేశాక స్టవ్ పైన అయితే పెట్టుకోవాలి. మనం లోపల వేసిన వాటరు మంచిగా బాయిల్ అయ్యాక ఇలా వడియాల్లా అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని దీనిపైన ఒక మూత అయితే పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టుకున్న ఒక 10 సెకండ్స్ are 15 seconds తర్వాత మూత తీసి ఇలా తీస్తే ఈజీగా వచ్చేస్తుంది మనకు వడియాలు. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న వాటిని ఎండలో పెట్టే పని లేకుండా మనం ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టుకోవచ్చు. లేకుంటే బాల్కనీలో వేసుకుంటే ఒక 1 అవర్లో మనకు వడియాలు రెడీ అయిపోతాయి. కొంతమంది అపార్ట్మెంట్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎండ తగలదు ఎక్కువగా, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయి ఈ వడియాలు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడడానికి ఎంత బాగున్నాయో టేస్ట్ కూడా అంతే బాగున్నాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. మీకు ఇండక్షన్ స్టవ్ ఉంటే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. కూర్చొని చక్కగా ఎన్నైనా వేసుకోవచ్చు. మా డోర్ ఎదురుగా కొంచెం ఎండ వస్తే అక్కడ ఆరబెట్టానండి. 1 అవర్లో వడియాలు అయితే రెడీ అయిపోయాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అస్సలు మిస్ కాకుండా ట్రై చేయండి ఒకసారి. సేమ్ అలానే మిగతా వాటిని కూడా ఇలా వేసేసుకోవాలి. చూడండి, కంప్లీట్గా డ్రై అయ్యాక ఇలా ఉంటాయి. చూడడానికి ఎంత బాగున్నాయో కదా, టేస్ట్ కూడా అలానే ఉంది. మీరు ఇంతకుముందు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే కింద కామెంట్ చేయండి. మీ దగ్గర పండుమిర్చి లేకపోతే గ్రీన్ కలర్లో ఉన్న చిల్లీ అయినా వేసుకోవచ్చు. పండుమిర్చి అయితే చూడడానికి బాగుంటుందని నేను ఇలా ట్రై చేశాను.
ఎండ ఎక్కువగా రాదు అనుకున్న వాళ్ళు ఈ వడియాలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.